శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మరి ఈ పక్షంలో గ్రహాల మార్పు పరిశీలించినట్టయితే సప్తమంలోకి కుజుడు రావడం జరిగింది. భాగ్యస్థానంలో ఒక అద్భుతమైనటువంటి యోగం ధనుసు రాశి వారికి ఏర్పడింది. అందరికీ ఇది బుధాదిత్య యోగం. ధనుసు రాశి వారికి ఇది ధర్మ కర్మాధిపతి యోగం. ఇక దశమంలోకి శుక్రగ్రహ సంచారం. సో ఇక వివరాల్లోకి వెళ్తే మరి కుజుడు ముఖ్యంగా 5వ స్థానాధిపతి 7వ స్థానంలోకి మారడం, 7వ స్థానంలో ఉండవలసినటువంటి బుధుడు 9లోకి రావడం, ఇది జాతకుడికి వివాహ విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది. ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలా లేదంటే పెద్దలు కూర్చుని పెళ్లి చేసుకోవాలా అన్నటువంటి తర్జన భర్జనకి ఒక పులి స్టాప్ పడి సాంప్రదాయబద్ధంగా పెద్దలు కుదిర్చిన వివాహమే జరిగే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి ఇక ఈ జూయల్ ఆలోచనలు తగ్గించుకొని వివాహ విషయంలో ఒక నిర్ణయానికి వస్తే అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా మరి తొందరలో వివాహం జరిగే సూచనలు, లేదంటే ప్రస్తుతం వివాహం నిర్ణయంలో ఒక నిశ్చితార్థం లాంటిదో ఒక కమిట్మెంటో జరిగే అవకాశం ఉన్నది నెంబర్ 1గా. ఇక నెంబర్ 2 ఆలోచిస్తే ఏంటంటే మీలో ఉన్నటువంటి ప్రతిభకి, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే మీలో యొక్క సామర్థ్యాన్ని బట్టి, మీకున్న అవకాశాలను బట్టి విదేశ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. ఆ విధంగా ప్రయత్నం చేస్తున్న వారికి అది వివాహం రూపం కూడా అవ్వచ్చు. మీరు విదేశంలో ఉన్నటువంటి అమ్మాయిని ఆల్రెడీ అక్కడ అన్ని పేపర్స్ కరెక్ట్గా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల అవ్వచ్చు. అబ్బాయి అయితే అమ్మాయిని, అమ్మాయి అయితే అబ్బాయిని చేసుకోవడం వల్ల మీకు వివాహం ద్వారా విదేశ అవకాశం వచ్చి తద్వారా మీ లైఫ్ సెటిల్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఆ యాంగిల్లో కూడా ప్రయత్నం చేయడం మంచిది. సో ఏదేమైనా జాతకుడికి వివాహం ద్వారా మంచి అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక భాగ్యస్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం జాతకుడికి ఉన్నత విద్య అవకాశాలు, అలాగే పదవిలో మంచి గుర్తింపు లభించే అవకాశం ఉంది. అంటే రాజ్యాధిపతి బుధుడు భాగ్యస్థానంలో రవితో కలిసి ఉండడం వల్ల మీ వృత్తిలో మీకు టాలెంట్ పెరుగుతుంది. చాలా కాలంగా మీరు చేస్తున్నటువంటి కృషికి తగిన గుర్తింపు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, ఏదైనా ఎండోమెంట్ సంబంధించిన వృత్తిలో ఉన్న వాళ్ళకి కానీ, చిన్న చిన్నగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ సమయంలో ఒక గొప్ప అనుకూలమైనటువంటి పదవి, లేదంటే ఏదైనా ఒక పెద్ద రాజకీయ నాయకుడి వద్ద మీకు ఒక పర్సనల్ అసిస్టెంట్గానో అడ్వైజర్గానో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇది ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత అధికారులకు కూడా ఒక గొప్ప ప్రమోషన్ లాంటి పదవి కూడా లభించే అవకాశం ఉంది. అయితే శని భగవానుడు ఈ రవి మీద దృష్టి పెట్టడం, దశమాధిపతితో కలవడం, ఇవన్నీ కూడా జాతకుడికి అదనపు బాధ్యతలు, చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి వృత్తి లభించే అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. అలాగే ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా రంగంలో ఉన్న వాళ్ళకి, న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా మంచి సక్సెస్ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. మరి ఈ ప్రయత్నం అన్నది వదులుకోవద్దు. కొంత ప్రయత్నం వల్ల ఖచ్చితంగా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు దశమ స్థానంలోకి వచ్చాడు. అంటే లాభాధిపతి షష్టాధిపతి దశమ స్థానంలోకి రావడం, కొద్ది వీక్ అయి ఉండడం, కేతువు నీచపడి ఉండడం వల్ల ఏంటంటే శుక్రుడు నీచపడి కేతువుతో కలిసి ఉండడం వలన ఒక విధమైనటువంటి వృత్తిలో మీకు నిరాశ, నిస్పృహ ఏర్పడుతూ ఉంటుంది. చేస్తున్న వృత్తి మీద తగు విధమైన శ్రద్ధ లేకపోవడం, ఉన్న వృత్తిని ఎంత బాగున్నా సరే దాన్ని పక్కన పెట్టి వేరే వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేయడం, కొత్తగా ఏదన్నా స్టార్ట్ చేద్దామా, ఒక స్కూల్ పెడదామా, లేదంటే ఏదన్నా బిజినెస్ పెడదామా అన్నటువంటి ఆలోచన జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఆధ్యాత్మిక రంగంలోకి మారడం కానీ, ఏదైనా ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కోర్సులు నేర్చుకోవడం కానీ, ఇలాంటి ఆలోచనలు కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ప్రస్తుతం ఉన్నటువంటిది మీకు కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి కొత్త కొత్త ఆలోచనలు ఎట్టి పరిస్థితులు కూడా చేసే అవకాశం ఇవ్వకండి. చాలా వరకు మరి ఈ సమయంలో బాగా న్యాయవాది వృత్తిలో ఉన్నవాళ్ళు, బాగా పేరు ప్రతిష్టలో ఉన్న వాళ్ళతో ఒక మాదిరి విరోధం లాంటిది కూడా లభించే అవకాశం ఉంది. అది మీ గురువు లాంటి వ్యక్తులు అవ్వచ్చు, మీకన్నా ఉన్నత స్థాయి సంబంధించిన వారు మీకు పోటీగా రావడం, మీ మీద వాళ్ళు ఆధిపత్యం వహించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పుడు కూడా మీలో ఉన్నటువంటి టాలెంట్తో వారు పైన మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీ పైన ఒక విధమైనటువంటి దుష్ప్రచారం లాంటిది జరిగి మీకు ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి కొంతమంది సహకరించే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా వరకు అటువంటి వివాదాలకి తావివ్వకుండా మీ వృత్తిని మీరు చేసుకుంటూ మీ వృత్తి వల్ల ఇతరులు నష్టపోకుండా జాగ్రత్త పడితే మీరు ఒకరి జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు మీ జోలికి రాకుండా చూసుకుంటే మంచిది. సో ఏదైనా ప్రస్తుతం మీ యొక్క అభివృద్ధి ఇతరుల యొక్క ఈర్ష్యకి, అసూయకి కారణం అవుతుంది. కాబట్టి చాలా గుట్టుగా, గోప్యంగా వ్యవహరించడం మంచిది. మీరు వృత్తిలో ఎంత కష్టపడితే మీలో ఉన్నటువంటి టాలెంటు, మీ ఆదాయం కూడా అంతగా పెరిగే అవకాశం ఉన్నది. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అంటే గతంలో కన్నా మరి కుజుడు రాశి మీద దృష్టి పెట్టడం వల్ల ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెడతారు. గతంలో కన్నా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎక్కువ పని గంటలు పనిచేసి మీ సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. సో మనకి ఈ సెప్టెంబరు 1 నుంచి 15వ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదన్నా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.